పిఠాపురంలో pawan kalyan భారీ మెజారిటీతో గెలిచాడు. పిఠాపురంలో pawan kalyan గెలిచాడు. ఆయన ఆశయ సాధనలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా తట్టుకొని నిలబడి గెలిచాడు. ఇప్పుడు ఆయన అభిమానులు, జన సైనికులు కోరుకున్నట్టు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. pawan kalyan ముందు పిఠాపురంలో వైసీపీ నుండి పోటీ చేసిన vanga geetha కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. ఆమెపై pawan kalyan గతంలో ఎన్నడూ లేని విధంగా డెబ్బై వేల మూడు వందల యాభై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. pawan kalyan గెలిచిన విషయాన్ని తెలుసుకుని ఆయన కుటుంబ సభ్యులు, జన సైనికులు, ఆయన గెలుపు ఆకాంక్షించిన వారు భావోద్వేగానికి గురయ్యారు. కాగా కుటుంబ సభ్యులు, జన సైనికులతో కలిసి పిఠాపురంలో నాగబాబు ఎన్నికల ఫలితాలను పర్యవేక్షిస్తున్నారు. ఇక పవన్ విజయంతో జన సైనికులు, ఆయన అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. అటు జనసేన అభ్యర్థులు పోటీ చేసిన ఇరవై ఒకటి నియోజకవర్గాల్లోనూ ముందంజలో ఉన్నారు. ఇప్పటికే ఆరు స్థానాల్లో జనసేన విజయభేరి మోగించగా మిగిలిన స్థానాల్లోనూ అత్యధికతలో కొనసాగుతున్నారు. ఇదిలా ఉంటే కాసేపట్లో హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడ వెళ్లనున్నారు జనసేన చీఫ్ pawan kalyan. చంద్రబాబుతో కలిసి ప్రభుత్వం ఏర్పాటుపై చర్చించే అవకాశం ఉందని పార్టీ శ్రేణులు చెబుతున్నారు.